వాల్మీకి లోకానికి అనుగ్రహించింది వాల్మీకి అయినప్పటికీ ఆ రామాయణాన్ని రచింపజేయమని కోరినటువంటి మహానుభావుడు బ్రహ్మాజ్ఞ చేత శ్రీమ నారదుడు మహర్షి. నారద మహర్షి వాల్మీకిని అడిగాడు, ఏమయ్యా ఈ లోకంలో ఉత్తమమైనటువంటి మనిషి కథ ఏదైనా లోకానికి దాన్ని అందిస్తే బాగుంటుంది ఒక గ్రంథ రూపంలో. అంటే నిజమేనయ్యా, ఉత్తముడైనటువంటి మనిషి కథ రాయాలంటే అసలు ఉత్తముడైన మనిషి ఉండాలా వద్దా? మరి అలాంటి వాడు ఎవరైనా ఉన్నారా లోకంలో అడిగాడు వాల్మీకి. కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ సత్యసంధ. ఇలా 16 గుణాలు కలిగినటువంటి వాడిని మనం ఉత్తమ పురుషుడంట. అలాంటి వాడు ఎవడైనా లోకంలో ఉన్నాడా అని అడిగాడు వాల్మీకి మహర్షి నారదుణ్ణి. అంటే మనిషి అని చెప్పుకోవాలి అంటే ఓ 16 గుణాలు ఉండాలి. మన గురించి మనం మనుషులము లేదా పురుషులము అని చెప్పుకుంటున్నామంటే మన గుణాలు ఉన్నాయా లేదా అనేది మనం మళ్ళీ ఆలోచించుకుందాం. అంటే మనని మనం మనిషి అనిపించుకోవచ్చునా లేదా ఉత్తముడు అని అనిపించుకోవాలి అని అంటే ఏమి గుణాలు ఉండాలి? ఆ గుణాలను అడిగాడు నారదుడు. ఇలాంటి గుణాలు ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే ఆయన చరితని లోకంలో చక్కగా నేను గ్రంథస్థం చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. బ్రహ్మ చెప్పాడు కనుక నారదుడు చెప్పాడు. మొదటి సర్గలో శ్రీమద్ రామాయణంలో 101 శ్లోకాలతో ఉండేటువంటి సర్గకి సంక్షేప రామాయణము అని పేరు. సంక్షేపము, సమగ్రము అని రెండు పదాలు వాడతారు. సమగ్రం అంటే విస్తారంగా మనకు అన్ని విషయాలు తెలియట. సంక్షేపం అని అంటే ఆపాత ప్రతీతి పై పైన మనకి ఇది విషయము, దీని సారము ఇది అని మనకి కేవలం దాని అవగాహన కలిగించుట సంక్షేపం. అంటే క్లుప్తముగా అనే పదం కూడా వాడతారు. షార్ట్లీ అని ఇంగ్లీష్లో చెప్తారు. దాన్ని ఎలాబొరేటెడ్ అంటే విస్తారముగా, సమగ్రముగా 24,000 శ్లోకాలతో తర్వాత రామాయణం కొనసాగింది. కనుక మొదటి సర్గ బాలకాండలో ఉండేటువంటి సర్గ పేరే సంక్షేప రామాయణం. అది.
ఓం సహస్రారహం ఫట్ స్వాహా.